Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ఎవరు నిన్ను గుర్తించలేదని, ఎవరు నీకు విలువ ఇవ్వలేదని నీ విలువ ఎప్పటికీ తగ్గదు తల్లి. నీ జీవితం నీకు చాలా విలువైనది. విలువల లేని, విలువలు ఇవ్వని మనుషులకు చాలా దూరంగా ఉంటే నీ యొక్క విలువ ఏంటో వారికి తప్పకుండా అర్థమవుతుంది. బొంబాయిలో నివసించే గణపతి భక్తుడు గాడ్గిల్ షిరిడీలో బాబాని దర్శించినప్పటి నుంచి ఆయన భక్తుడై తరచూ షిరిడీ వచ్చి బాబాని సేవించేవాడు. అయితే మనసులో గణపతి నామస్మరణ, సేవ మాత్రం బాబాకి. ఒకసారి అతడు అలా సేవిస్తుంటే హఠాత్తుగా బాబాకి బదులు గణపతి దర్శనమిచ్చాడు. గాడ్గిల్ ఆశ్చర్యంతో కెవ్వున అరిచాడు. భక్తులు కంగారుగా లోపలికి పరిగెత్తుకొస్తే బాబా నవ్వి, మరేం లేదు, నేనే గణపతినని ఈ ముసలాడు కనిపెట్టాడు అంతే అన్నారు బాబా. బాబా యొక్క సేవలో ముఖ్య అంశం దక్షిణ. తన దర్శనార్థం వచ్చిన భక్తుల్లో కొందరి వద్ద నుంచి మాత్రమే అడిగి మరీ రెండు కాసులు దక్షిణగా స్వీకరించేవారు బాబా. ఒక్కొక్కసారి భక్తులకు వాళ్ళ ఇష్టదేవతలకి మొక్కుకున్న సంగతి గుర్తు చేసి ఆ దక్షిణ తాము స్వీకరించి సర్వదేవతా స్వరూపాలు తనవే నన్న సత్యాన్ని చాటేవారు బాబా. నిజానికి దక్షిణగా బాబా కోరే రెండు కాసులు, ఒక కాసు నిష్ఠ, రెండవ కాసు సబూరి అంటే ఓర్మి. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.